అనుభవం ఉందంటాడు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టానంటాడు, టెక్నాలజీ నాలెడ్జ్లో నన్ను మించిన వాడు లేదంటాడు, గూగుల్ నేనే కనిపెట్టానంటాడు. ఇంత అపారమైనటువంటి అనుభవము, ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రజలకు అబద్ధాలు చెప్పినారు? ఏం చెప్పినారు మీరు? ఎవడన్నా కనపడి దావలో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000. ఆ చెప్పిన మంత్రి పత్తా లేడు. నిన్న ఇదే లోకేష్ బాబు గారిని తూర్పుగోదావరి జిల్లాలో మహిళలు నిలదీసేటువంటి పరిస్థితి మనం ఈరోజు చూసాం. రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గ్రామాలలో పోతే ప్రజలను నిలదీస్తారు, మహిళలు తరిమి కొట్టేటువంటి పరిస్థితి తొందరలో ఉందని మీరు మర్చిపోకండి. ఏదో ఆ రోజు ఎలక్షన్లప్పుడు మేము వాగ్దానాలు చేశాం, ప్రజలు మర్చిపోతారులే, గెలిచినాము, దండలు వేసుకున్నాము అనుకుంటే రేపు మీతో అరదండాలు పెట్టిస్తారనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము మళ్ళీ ఒకసారి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం, మీరు పొరపాటున ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజుకే నిలిచిపోయి ఇది రెండో రోజు, ఇదే కనుక పూర్తయిందంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడద్దు. రేపు పొద్దున మీరు 302 కేసు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో మీకు వస్తుందనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచి పెట్టుకోవద్దని మరొకసారి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.